నమస్తే అండి, స్టేట్ న్యూస్ తెలుగు హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాం.
నమస్కారం అండి.
తెలంగాణ పోరాటం అంటేనే తిప్పన సిద్ధులు ఒక మార్క్ ఉంది. మీరు ఒక వెంగళరావు గారిని నడి రోడ్డు మీద నిలబెట్టి తెలంగాణ వాదాన్ని వినిపించారు. బ్రహ్మానంద రెడ్డిని కూడా ఏమాత్రం లెక్క చేయలేదు. చెన్నారెడ్డికి వ్యతిరేకంగా కూడా మీరు పోరాటం చేశారు. తెలంగాణ ఊపిరిగా, తెలంగాణ అనే ప్రాణంగా మీరు ఇప్పటికీ 80 సంవత్సరాల్లో బ్రతుకుతూ తెలంగాణ అంటే ఎంతో ఆశతో ఉన్నారు. తెలంగాణ అభివృద్ధి చెందాలి, సామాజిక తెలంగాణ అభివృద్ధి చెందాలి, ఈ పెట్టుబడిదారి తెలంగాణ అభివృద్ధి కాకుండా సామాజిక తెలంగాణ అభివృద్ధి చెందాలని కలలు కంటున్న మీరు ఈ తరుణంలో ఒక breaking news వస్తుంది సోషల్ మీడియాలో. మీరు తెలంగాణ బీఆర్ అంటే భారతీయ రాష్ట్ర సమితిని వీడిపోతున్నారు అన్న ఒక బాధాకరమైనటువంటి సోషల్ మీడియాలో వస్తుంది. అది చూసి మేము కూడా బాధపడ్డాం. ఎందుకంటే మీరు ఇప్పటివరకు తెలంగాణ ఊపిరిగా ఉన్నారు. అసలు తెలంగాణలో అప్పుడు ఉన్నటువంటి కల్చర్ లేదు, ఇప్పుడు కల్చర్ మారింది అని విమర్శిస్తున్నారు మీరు. నేను ఒకటే ప్రశ్న వేస్తాను, ఈ ఎంపీ ఎన్నికల్లో మీరు ఈ ఎన్నికల సమయంలో
చెప్పండి.
పార్టీని వీడటం అనేది ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, తర్వాత ఎన్నికలు రావు అనే ఆలోచనతో కాదు నేను చేసింది.
<chuckles> Sir sir sir
నేను చేసింది ఒకటే విధానం, తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తి ఒకరొకరు గౌరవించుకునే విధానం ఉండాల.
sir sir sir
ఆ గౌరవం లేకుండా ఎన్నాళ్ళని బ్రతకాలి, ఎట్లా బ్రతకాలి?
sir సార్
అటువంటి పరిస్థితుల్లో నా మనసు పూర్తిగా వికలం చెందిపోయింది.
సార్
ఏం చేయాలో అర్థం కాలేదు.
సార్
తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిని ఇంకా తెలంగాణ కోసమే పోరాటం చేస్తున్నాను.
సార్
న్యాయమైన తెలంగాణ కావాలి, సామాజికమైన తెలంగాణ కావాలి, సమానత్వం కలిగిన తెలంగాణ కావాలి.
sir సార్
దానికి కుల మతాల మీద భేదం లేకుండా అందరూ సమానంగా బ్రతకడానికి ప్రయత్నం చేసే తెలంగాణ కావాలి. అటు రైతాంగానికి, ఇటు విద్యార్థులకు, అటు ఉపాధ్యాయులకు, అటు ఎన్జిఓలకి, తర్వాత పోతే అటు అందరికీ కూడా సామాన్యమైన మనిషి, చిన్న గుడిసెలో ఉండేవాడుతో సహా పెద్ద పెద్ద బిల్డింగ్లలో కట్టుకుని ఉండేవాళ్ళు కూడా సమానంగా చూసుకునే విధానం ఏతుందో అది తెలంగాణ.
sir sir
ఆ Telangana కోసం ఉత్పత్తులు పెరగాలి, రైతులు సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, విద్యార్థులు మంచి మంచి ఐఏఎస్లు ఐపీఎస్ల కోసం ప్రయత్నం చేసి ఇంజనీర్లు కావాలి.
sir sir sir
మరి దానికోసం కావలసిన విద్యా సంస్థలు కావాలి అనే ఉద్దేశంతో మేమంతా తెలంగాణ కోసం పోరాటం చేసి సంవత్సరంన్నర దాకా మేము చదువులు పోలేదు, మా ఎడ్యుకేషన్ వెనుకబడిపోయింది.
సార్. ఆ! Sir. Sir.
అటువంటి పరిస్థితుల్లోనండి నేను ఇప్పటికీ కూడా గౌరవిస్తారనే ఒక ఆలోచనతో అందరి దగ్గర పోయా. Sir ఒక్క నిమిషం వినండి, ఆనాటి రోజులలో ఉండే వాళ్ళల్లో ఎవరూ లేరు, కొద్ది ఒకరిద్దరు ఉంటే ఎక్కడైనా ఉన్నారేమో, కానీ వేరే వేరే పార్టీలో ఉన్నారు.
sir. హ్మ్.
నేను ఇంకా ఇదే పార్టీలో ఉన్నాను.
హ్మ్.
నన్ను కనీసం మీరు పిలవండి, మాట్లాడతాను, నన్ను పిలవడానికి తీసుకుపోండి అని బతిలాడాను. అయినా కూడా ఎవ్వరూ స్పందించలేదు. అందరూ హామీలు ఇచ్చారే కానీ స్పందన జరగలేదు. అటువంటప్పుడు నేను ఎందుకోసం బానిసత్వం చేయాలి చెప్పండి?
సార్.
ఇది ఒక బానిసత్వం కిందనే మారిపోయింది తప్ప నాది.
సార్.
నేను పోతేనే నా సిద్ధులు అని చెప్పేసి అనుకుంటారే తప్ప, నేను లేకపోతే సిద్ధులు అనే యొక్క పదమే లేదు.
హ్మ్.
సరే చూద్దాం చేద్దాం అని అనిపెట్టి 350 కిలోమీటర్లు భద్రాచలం నుంచి హైదరాబాద్ పోతే 350 కిలోమీటర్లు మళ్ళా రావాలి అంటే 10,000 రూపాయల ఖర్చుతో, ఓన్లీ పెట్రోల్తో ఖర్చుతో నేను పోతూ ఉంటే, చూడని వాడు, కానని వాడు, సిద్ధులంటే చూడని వాడు వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఇంటర్వ్యూల కోసం 5 నిమిషాలు 5 నిమిషాల యొక్క తపన కోసం, నేనంటే ఏంటో తెలవడం కోసం, ఆనా నేను సేవ చేయాలనే తపన ఉంది నాకు.
Sir. Sir.
ఒక తెలంగాణ వాదనతో నేను ఒక మైకులు పట్టుకుని వాగడం లేదు, నేను ప్రజాసేవ చేయాలి, ప్రజలలో నేను కూడా పోవాలి అనే ఆలోచన నాకు కూడా ఉంటుంది కదా.
Sir. Sir.
ఆ ఆలోచనతో పోతే నాకు ఇంటర్వ్యూలు దొరకలేదు.
Sir.
ఆ దొరకని సమస్యలో నా మనసు బాధ కలిగి నేను రాజీనామా చేయడం జరిగింది. నాకు నేను రాజీనామా చేశాను సార్.
రాజీనామా చేశారా బీఆర్ఎస్‌కి? ఓకే. ఏదైనప్పటికీ మీరు ఒక ఇంటలెక్చువల్‌తో కలిసారు.
అవునండి,
కాంగ్రెస్‌లో కలవకుండా ఒక ఇంటలెక్చువల్‌తో కలిసారు. మీ యొక్క బాధనంతా వెళ్ళగక్కారు.
అవునండి.
మీ ఈ ఎన్నికల సమయంలో మీ యొక్క రిజిగ్నేషన్‌ని ఆమోదిస్తారనుకుంటున్నారా?
నాకు <laughs> ఆమోదించినా ఆమోదించకున్నా నా మనసుకు సంబంధించిన విషయం అది. మీరు ఆమోదించారనుకో సంతోషం, ఆమోదించలేదనుకో.
లేదండి మీ మీకు భద్రాచలంలో మీ స్టూడెంట్లు 5,000 మంది ఉన్నారు.
అవునండి,
5,000 మంది ఎంతో మందిని ప్రభావితం చేయగల వ్యక్తులున్నారు.
అవును.
ఎంతోమంది గౌరవించే వ్యక్తులున్నారు. ఇలాంటి ఎన్నికల సమయంలో మీరు రాజీనామా చేయటం అనేది పార్టీకి నష్టం కాదా?
10 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నప్పుడు అరే సిద్ధులు గారు తిరుగుతున్నారని ఒక్కరన్నా బాధపడ్డారా మరి ఈ నాయకులు?
సార్. సార్.
మరి 10 సంవత్సరాల నుంచి నేనెంత బాధపడ్డానో ఆలోచించారా?
మాస్టర్ మాస్టారు
ఎలక్షన్లు 10 రోజులు ఉంటాయి, తర్వాత పోతాయి. కానీ మానవత్వం, మంచితనం, ప్రేమ అవుతుందో
మాస్టర్ మీకు అడ్డొస్తున్నా అనుకోకండి.
చెప్పండి.
ఇవాళే నామినేషన్స్ వేస్తున్నారు అందరూ. ఈ నామినేషన్స్ అయిన తర్వాత సిద్ధులు గారేంటి, సిద్ధులు గారి దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, సిద్ధులు గారిని ఎలా తిప్పాలనేది వాళ్ళకు ఒక ప్లాన్ ఉంటుంది కదా
<laughs> వాళ్ళకు ప్లాన్ ఉంటే ఉండొచ్చు సార్, కానీ నాకు నచ్చిన విషయం అయితే ఉందో, కుల మతాల భేదం లేకుండా తెలంగాణలో అందరం సమానంగా బతకాలి.
సార్. Sir sir sir.
ఒకరికొకరు రాజకీయ నాయకుల మీద పోటీలు పడి వాడు మంచోడు కాదు వీడు మంచోడు కాదని చెప్పుకోవడం కంటే మంచి వ్యక్తిని అవుతుందో మనం ఎన్నుకోవడం చాలా అవసరమైన విషయం. మన కోసం పాటుపడే వాడి కోసం ఎన్నుకోవడం అవసరం. తర్వాత పోతే ఎవరైతే ఉన్నారో దొరయిజం చూపించకుండా అందరినీ సమానంగా మాట్లాడే వ్యక్తి కావాలి. నాలాంటి వాడు పోతే కనీసం మర్యాదగా సిద్ధులు బాగున్నావా అనే ఒక ఆలోచన ఉండేవాడు కావాలి. దానికోసం పోరాటం చేస్తున్నానే తప్ప నేనేదో సీఎం అవుతాను, లేకపోతే మంత్రిని అవుతాను, లేకపోతే ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ ఇస్తారో నాకు ఆశలు లేవు.
ఆ!
ఆనాటి రోజులలోనే
లేదండి. కోదండరామరెడ్డి గారు ఎమ్మటి వెళ్లారు. మీకు ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ వస్తుంది. అది గ్యారంటీ. అది పక్కన పెట్టండి. దానికోసం మీరేమి ఆశించి పోలేదు. సామాజిక న్యాయం కోసం, సామాజిక తెలంగాణ కోసం వెళ్లారు మీరు.
అవును.
అది హర్షణీయం. కానీ ఈ ఎన్నికల టైంలో వెళ్ళటం కొంత భద్రాచలం నియోజకవర్గానికి, తర్వాత మాలాంటి మాలో తక్కకు కూడా కొంత ఇబ్బంది కల్పించే వాళ్ళు అవుతున్నారేమో అని మా ఉద్దేశం.
లేదండి, అటువంటిది ఏమీ జరగదు. ఒక్కటి మాత్రం నిజం ఏంటంటే మంచి వ్యక్తులను దూరం చేసుకునే యొక్క విధానం అయితే ఉందో పార్టీలలో ఉండకూడదు. పార్టీలు అనే నాయకులు ఎవరైతే ఉన్నారో గుర్తింపు అనేది అవసరము. ఇతర వ్యక్తులను గుర్తించడం అనేది చాలా అవసరము. ఈరోజు ఎన్నికలు వస్తాయి, నేను బాగా పైన ఏది కారు మీదనో లేకపోతే విమానం మీదనో లేకపోయినట్టయితే మరీ యొక్క ఏది లారీల మీద నిలబడి అందరికీ నమస్కారం చేయడం కాదు. నీవు కిందికి దిగి మనిషిని ఆదరించడం అనేది నీలో నేర్చుకున్న వాడు అసలైన నాయకుడు అనేది నా యొక్క ఆలోచన. ఆ ఆలోచన కోసమే నేను రాజీనామా చేశాను. నీవు ఎప్పుడో 2 సంవత్సరాలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో అవుపడే నాయకుడు మాకొద్దు, అటువంటిదే జరుగుతున్నది ఈ యొక్క టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో అనే చెప్పే ఉద్దేశంతోనే నేను రాజీనామా చేశాను.
కానీ ఈ 80 సంవత్సరాల వరకు కూడా మీరు తెలంగాణనే ఊపిరిగా తీసుకొని బ్రతుకుతున్నారు. మీరు ఫారెన్ పోయినా అక్కడ క్యాపిటలిస్ట్‌ల కూతుర్లు మీ ఎమ్మటి పడ్డా మీరు అసలే జితేందర్ లాగా ఉంటారు. ఇంకా అందగాళ్ళు మీరు. అంత క్యాపిటలిస్ట్‌ల కూతుర్లు మీరు ఎమ్మటి పడ్డా గాని మీ స్వార్థం ఆలోచించకుండా నా తెలంగాణ, నా తెలంగాణ బ్రతకాలి, నా తెలంగాణ ప్రజలు సౌఖ్యంగా ఉండాలని చెప్పి ఆ జీవితం అంతా వదిలించుకొని మళ్ళీ తెలంగాణ వచ్చారు. మరి అలాంటి తెలంగాణ యోధుణ్ణి ఇటు ప్రతిపక్షాలు కానివ్వండి, ఇటు పాలకపక్షం కానివ్వండి, సొంత పార్టీ గాని మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం అనేది ఒక రకమైన బాధాకరమైన విషయం అండి.
సార్, నేను మీరు అన్నది 100% కరెక్ట్. నా ఉద్దేశంలో తెలంగాణ అనేది ఏ పార్టీలైనా ఉండాలి.
సార్.
ఇది తెలంగాణ కోసం మాత్రమే ఈ పార్టీలు పని చేయాలి తప్ప అటు Congress కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, అటు జనసంఘ కానీ భారతీయ జనసంఘ కానివ్వండి, లేదా మరొక పార్టీ సిపిఐ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, లేదా మరొకటి ఎంఎల్ పార్టీ కానివ్వండి, ఏ పార్టీ అయినా సరే తెలంగాణ కోసం మాత్రమే పోరాటం చేయాలి.
Sir sir
తెలంగాణ ప్రజలకు బతికించడం కోసం పోరాటం చేయాలి. వాళ్ళకి కావాల్సింది తప్పకుండా సాధించడానికి ప్రయత్నం చేయాలి అనే ఉద్దేశంతో నేను చేరాను. ఇటు కాంగ్రెస్ తెలంగాణ అందా లేకపోతే బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ అన్నదా కాదు. నాకు కావాల్సింది ఒకటే, ఎండ్లకు పోయినా ఏ పార్టీలోకి ఉన్నా పార్టీ విషయం నేను మర్చిపోతున్నాను. పార్టీలు కాదు నాకు కావాల్సింది, వ్యక్తులు. వ్యక్తులు తెలంగాణ కోసం పోరాటం చేసే వ్యక్తులు కావాలి. అందుకోసం మాత్రమే చేరాను నేను.
సార్ ప్రొఫెసర్ గారు, ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్‌లో కూడా ఒక ఆత్మవిమర్శ మొదలైంది.
చెప్పండి సార్.
వాళ్ళు చేస్తున్న తప్పులు వాస్తవంగా కూడా వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకొని ఓపెన్‌గా మాట్లాడుతున్నారు. దళిత బంధు విషయం కానివ్వండి, ఇంకొక పథకాలు కానివ్వండి, వాళ్ళు ఎక్కడ తప్పు చేశారో మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూద్దామని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
సార్ సార్
వాళ్ళలో ఆత్మ విమర్శ వస్తదని మనం ఆశిద్దామా? ఎందుకంటే ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నానంటే, ఒక బహుజన సమాజ్ పార్టీ లాంటి ఒక జాతీయ పార్టీనే వీడి ఒక additional DGP IPS officer RS Praveen Kumar గారు టీఆర్ఎస్‌లో చేరడం అది బహుజనులకి న్యాయం జరుగుద్దనేదే నా ఉద్దేశం.
సార్ sir సార్ అది మీ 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 యొక్క ఉద్దేశాలు కరెక్టే సార్, అవ్వచ్చు.
Sir sir
కానీ 10 సంవత్సరాల తర్వాత నీలో ఉండే చలనం అయితే ఉందో అది మంచిదే.
సార్.
కానీ ఈ 10 సంవత్సరాలు చేసిన విధానం అయితే ఉందో అందరికీ నష్టం చేసింది అనేది నేను గ్రహించాను. అందరికీ నష్టం చేసింది. కారణం ఏంటంటే నువ్వు ఇస్తానన్న పథకం అయితే ఉందో 10 మందికి ఇచ్చి 9 మందికి ఇవ్వకపోవడం వల్ల, 10 మందికి ఇచ్చి 90 మందికి ఇవ్వకపోవడం వల్ల జరుగుతున్న అన్యాయానికి ఈ 90 మంది వ్యతిరేకత చేసేసారు.
హ్మ్. అంటే అది కూడా ఆత్మ విమర్శ చేసుకున్నారండి.
ప్రతిదీ కూడా
అంటే ఒకేసారి ఖజానా మొత్తం ఖాళీ అవ్వటం కష్టం కదా సార్.
విమర్శన ప్రతి మంది అది అసలు అటువంటిప్పుడు ఆ పథకమే పెట్టొద్దు. అయితే మొదలై చెప్పాలి, అయ్యా నేను ఒక 100 మందిలో 10 మందికి ఇప్పుడు ఇస్తున్నా, 10 మందికి వచ్చే సంవత్సరం ఇస్తా, 10 మందికి మరో సంవత్సరం ఇస్తా అని చెప్పి నువ్వు చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ప్లాన్ వేసుకోవాలి. ప్రణాళిక లేదు. ప్రణాళిక సంఘంలో ఒకటి పెట్టారు.
హ్మ్.
ఎందుకు? దేనికి పనికిరాని ప్రణాళిక సంఘం ఎవరి కోసం ఉండేది?
పథకాలు పెట్టారు.
ఎవరి కోసం ఉంది?
ప్రణాళిక సరింగా లేదంటారు.
ఆ రోజే నేను చెప్పాను, ప్రణాళిక సంఘంలో సభ్యునిగా చేయండి, నేను ఏం చూపెడతానో చెప్తానని చెప్పా.
హ్మ్. Sir, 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 sir.
ప్రణాళికలు సరిగ్గా లేనప్పుడు ఒక మాట చెప్పి ఏదైనా సరే ఒక దళిత బంధువు కానివ్వండి, లేకపోతే మరొక ఏది గొర్రెల పెంపకం కానివ్వండి, లేకపోతే చేపల పెంపకం కానివ్వండి, ఇవన్నీ ఏమైంది, సోపుటం కోసమే తయారు చేశారు తప్ప దానికి 10 మందిని బాగు చేయడానికి మాత్రమే చేశారు తప్ప 90 మందిని నష్టం చేశారనేది నిజాయితీగా ఉంది ఇక్కడ. అదే పరిస్థితి రైతుల విషయంలో కూడా అదే జరిగింది.
ప్రొ
రైతుల విషయంలో కూడా అదే జరిగింది.
ప్రొ
అంటే ఇన్ని విధాలుగా ప్రజలు 90 మంది వ్యతిరేకత అవుతున్నారు అనేది ఆలోచన నీకు లేదా? ప్రణాళికలో ప్రణాళిక వేసుకో అక్కర్లేదా నువ్వు మొదలు?
ప్రొఫెసర్ గారు, నేను సైద్ధాంతికంగా మాట్లాడుతున్నాను.
చెప్పండి
సైద్ధాంతికంగా మాట్లాడే ముందు ఒక 2 విషయాలు అడుగుతాను.
చెప్పండి.
నిజంగా ఈ 10 సంవత్సరాల్లో మీకు కరెంటు పోయిన సందర్భాలున్నాయా? అది టీఆర్ఎస్ గెలుపు కాదా?
<laughs>
అంటే అది ఎక్కడ కొన్నాడో, ఎక్కడ లక్షలు పెట్టాడో, అది ఏం చేశాడో తర్వాత సంగతి. మనం ఒక గంట కరెంటు లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఆ కరెంటు ఉద్యమంలో ఎంతో మందిని చంపారు.
సార్
అలాంటి పరిస్థితి నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం రాంగనే ఇప్పుడు మీకు తెలవందేం లేదు. మీరు పెద్దవాళ్ళు. మీరు చాలా చాలా స్టడీ చేసినటువంటి ప్రొఫెసర్స్.
దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి.
ఇప్పుడు ఒక్క నిమిషం సార్.
చెప్పండి.
చైనాలో చైనా విప్లవం వచ్చిన తర్వాత ఎక్కడైతే మళ్ళీ చైనా విప్లవానికి వ్యతిరేకంగా మళ్ళీ వస్తారని చెప్పి మావో గారు చాలా భయంకరమైనటువంటి అంశాలు చేశాడు. ఎందుకంటే మళ్ళీ ఆ తిరిగి ప్రభుత్వాన్ని ఎవరు చేతిలో తీసుకోకుండా ఆయన భయం ఆయనకుంది.
అవును
అట్లనే కేసీఆర్‌కి గూడా ఈ ఆంధ్ర అప్పటికి ఆ ఆంధ్ర వాళ్ళు ఏదో ఏస్తూనే ఉన్నారు మాయలు. ఆ మాయలో పడకుండా కేసీఆర్ చాలా జాగ్రత్తగానే డీల్ చేశాడు. అదే విధంగా రష్యాలో చూస్తే స్టాలిన్ ఊచకోతలు కోసాడండి.
సార్.
తన యొక్క కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని నిలబెట్టడం కోసం.
సార్
దాంతో నేను పోల్చట్లేదు. కానీ ఇక్కడ వ్యక్తిగత ఆస్తులు పెంచుకున్నారనే ఒక విమర్శ మాత్రం ఉంది గానీ, తన పరిపాలన సౌలభ్యం, పరిపాలనలో ప్రజలు మాత్రం బాగానే ఉన్నారనేది ప్రజలు అనుకుంటున్నారండి.
నేను ఒప్పుకుంటానండి.
హ్మ్.
నేను చెప్పింది ఒక్కటే చిన్న ఎగ్జాంపుల్ రూపంలో మీకు చెప్పాను నేను.
అవును సార్.
ఒక రైతును తీసుకొచ్చి లేదా ఒక బీదవాన్ని తీసుకొచ్చి ఆ రోజు మనం పంచపక్ష పరమాన్నాలతో అన్నం పెట్టాం, ఫోటోలు తీసాం, పబ్లిక్ బాగా చూపించాం.
సార్, సార్, సార్. హ్మ్. హ్మ్.
తర్వాత అతన్ని విడిచిపెట్టాం.
హ్మ్.
అతను తిరిగి మళ్ళా బిచ్చగాడులాగానే బయటికి పోయాడు.
హ్మ్.
అదే కేసీఆర్ ప్రభుత్వం యొక్క విధానం. ఎవరినో ఒకరిని బాగు చేయడం, మిగతా వాళ్ళందరినీ విడిచిపెట్టడం, అతన్ని కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఇదంతా దెబ్బతింది తప్ప మరొకటి ఏం కాదు అది.
<chuckles> మొత్తం మీద మీకు కంగ్రాచ్యులేషన్ చెప్ప మీ
అయితే నాలాంటి ఇప్పుడు నాలాగా ఎంతో మందిని, నాలాంటి వాళ్ళని ఎంతో మందిని ఇంటర్వ్యూలు లేక కనీసం మాట్లాడే పరిస్థితి లేకపోతే నీ దొరయిజం ఎక్కడి నుంచి వచ్చింది? పల్లెటూళ్ళల్లో నేను పుట్టాను, పల్లెటూళ్ళలో పుట్టాను. ఒక దొర అంటే కర్ణం గారో లేకపోయినట్టయితే పటేలో మరొకరు దొరలు అవుతున్నారు, కాళ్ళ మీద కాలు వేసుకుని ఆ సెంటర్లో చెట్టు కింద కూర్చుంటారు.
ఆ!
మనం పోయేటప్పుడు అవును కదా చెప్పులు ఇడిచేసి దండం పెట్టుకుని పోవాలి.
ఆ! ఆ! ఆ!
మరి ఆ పరిస్థితి మళ్ళా తిరిగి తెలంగాణకు వచ్చింది అంటే ఏమనుకోవాలి? ఒక ఆప్యాయత, ఒక అనురాగం, మన మనిషిని ఆదరించడం, మనిషిని అర్థం చేసుకోవడం అనేది అతని యొక్క ఈ పార్టీలో పూర్తిగా నశించిపోయింది.
ఈ 80 సంవత్సరాల్లో మీ
ఏమాత్రం కూడా కనీసం నమస్కారం పెడుతుంటే కూడా నువ్వు మనిషి దిక్కు చూడని పరిస్థితి ఏర్పడ్డదంటే, ఎలక్షన్ల టైంలో మాత్రం కోతి దండాలు పెట్టుకుంటూ పోతే ఎటువంటి పరిస్థితి వస్తుందండి ఇతర వ్యక్తులకు, నాలాంటి వాడికి? అందుకే రాజీనామా చేశాను. నాకు నేనే రాజీనామా చేశాను.
ప్రొఫెసర్ గారు ఈ 80 సంవత్సరాల వయసులో మళ్ళీ మీకు ఒక ఆశావాదం వచ్చింది.
చెప్పండి సార్.
మీ ఫ్రెండు ప్రొఫెసర్ కోదండరాం గారు పరిచయం అయ్యారు. మీ ఫ్రెండ్ మీరు ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ వస్తుంది. ఆ పోస్ట్‌కి న్యాయం చేస్తారని ఆశించొచ్చా మేము?
నేను ఆశించలేదు,
మీరు ఆశించడం కాదు. ఆ పోస్ట్‌కి న్యాయం చేస్తారని ఆశించొచ్చా మేము అంటున్నా.
పోస్టు నాకు కాదు, నన్ను నమ్ముకున్న నా బీద పిల్లలకి, నా స్నేహితుల కోసం.
ఓకే. ఓకే.
అది నా స్నేహితుల కోసమే వస్తుంది తప్ప వస్తే నా కోసం కాదు, నాకు అక్కర్లేదు.
ప్రజల కోసం, ప్రజల కోసం.
80 ఏళ్ళ తర్వాత నేనేదో సింహాసనం మీద కూర్చోవాలని నాకు ఆలోచనే లేదు,
Sir, sir.
అంతటా ఆ ఆలోచనల రూపంలో ఏదైనా కనుక వస్తే అది నా బీద పిల్లలకి, నా బీద స్టూడెంట్స్.
సార్. ఆ!
నేను ఇప్పటికీ నా పెన్షన్ను 33 మంది విద్యార్థులను చదివించాను. 20 లక్షల రూపాయలు ఖర్చు చేశాను వాళ్ళ కోసం. 20 లక్షల రూపాయలు పెట్టి పీజీ దాకా, హై స్కూల్ నుంచి పీజీ దాకా చదివించాను ఒక్కొక్కరిని. మరి అంటే నా యొక్క పెన్షన్ గురించి నేను ఆలోచించలేదు.
Congratulation sir. Congratulations.
ఇప్పుడు చెప్పండి, ఆ 33 మంది నన్ను గౌరవించాలంటానా?
అవును.
లేదు, నాకు ఆ స్వార్థం లేదు.
Yes. Yes.
అంచేత Kodandaram గారు నాకు ఏదైనా పదవి ఇస్తే ఇచ్చాడేమో, లేకపోతే ఇవ్వకపోతే ఇవ్వలేదేమో, కానీ నా మనసు మాత్రం ఒకటే ఆలోచన చేసింది.
Yes. Yes.
ఆయన ఒక రెడ్డి అయినా, కోదండరాము రెడ్డి గారైనా, రెడ్డిని తీసేసి కోదండరామును మాత్రమే నేను ప్రజల కోసమే పాటుపడతాను, ఈ యొక్క సకల జనుల సమ్మెలో నేను ఆ విధంగా పోరాటం చేశాను తెలంగాణ కోసం అని అనుకునే వ్యక్తి యొక్క మంచితనం చూసేసి నేను దాంట్లో చేరాను తప్ప నాకేదో పదవి ఇస్తారనే ఒక ఉద్దేశం మాత్రం నాకు లేదండి.
మరో పుచ్చలపల్లి సుందరయ్య గారిలా కనపడ్డారు మీకు.
అయ్యయ్యో, అంత పెద్ద వాళ్ళ నేను కాళ్ళు మొక్కి దండం పెడతానండి. వాళ్ళు దేవతలండి, దేవుళ్ళండి వాళ్ళు.
ఆ! ఆయన సుందరయ్య రెడ్డి, రెడ్డి తీసేసాడు. <chuckles>
అదే దేవుళ్ళండి వాళ్ళు. ప్రజల కోసం పాటుపడి తన యొక్క జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తులండి వాళ్ళు.
ఏదైనా చివరిగా మీకు కంగ్రాచ్యులేషన్స్ చెప్తున్నాం మేము.
Sir, thank you, thank you very much.
అతి త్వరలో మేము ఆ పోస్ట్ చూస్తాం. మీరు మమ్మల్ని మర్చిపోవద్దు, ప్రజల్ని మర్చిపోవద్దు.
మీరు మీరు ప్రతిదీ పోస్ట్ అంటున్నారు, పోస్ట్ కోసం చేరలేదు అని చెప్తున్నాను నేను మీకు.
మళ్ళీ ఆ పోస్ట్ గురించి నేను చెప్పట్లేదు. ఆ పోస్ట్ వచ్చిన తర్వాత ప్రజల్ని మర్చిపోవద్దు మీరు.
అయ్యయ్యో రామా, అసలు జరగని పని.
<laughs> వన్స్ అగైన్ మీ కంగ్రాచ్యులేషన్ సార్. దేవుడు మీకు తప్పకుండా మీరు పడ్డ శ్రమని గుర్తిస్తాడు.
Thank you, తప్పకుండా. Thank you,
తప్పకుండా మీరు ఏదో ఒక ప్రజలకి సేవ చేసే భాగ్యం మీకు తగులుతుంది.
thank you, thank you, thank you, thank you Ravi గారు, thank you very much, thank you
Thank you. Thank you professor గారు. Thank you very much. ఇప్పుడే నేను ఇప్పుడే కోదండరామ్ గారితో మాట్లాడాను.
sir.
మిమ్మల్ని స్టేట్ కమిటీలో తీసుకుంటున్నారట. ఇప్పుడే పేపర్ కూడా ప్రిపేర్ అయిపోయింది.
ఓ నేను ఎప్పుడు కూడా ఆశించను సార్, నేను ఎప్పుడు కూడా ఆశించలేదు sir.
అది రేపు No, no, no.
నేను ఒక మాట చెప్తాను Ravi గారు, చిట్ట చివరి మాట సార్, చిట్ట చివరి మాట ఒకటి అంటాను.
Is himself ఆయన చెప్పాడు. ఆయన. నేను అడగలేదు. ఆ!
నాకు బిఏ సెకండ్ ఇయర్లో, అలా బిఏ సెకండ్ ఇయర్లో బ్రహ్మానందరెడ్డి టెలిఫోన్ జడ్పీ ఆఫీస్కు చేసి నన్ను రమ్మని చెప్పి మాట్లాడాడు నాతో.
ఆ! Sir, sir, sir.
నేను అక్కడ పోతే నీకు ఎస్ఐ పోస్ట్ ఇస్తాను, సెకండ్ ఇయర్ బిఏలో ఉన్నావు కదా, దాని తర్వాత చదువుదువట, నీకు ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను పో, ఈ యొక్క తెలంగాణ విడిచిపెట్టి అన్నాడు.
సార్ మీకు సార్ సార్ ప్రొఫెసర్ గారు మీరు ఎస్ఐ పోస్ట్ మీరు రిజెక్ట్ చేయడం మంచిదైంది.
తెలంగాణ విడిచిపెట్టి పోమంటే నేను పోలే.
లేకపోతే ఎంతమంది ఎన్‌కౌంటర్‌లు చేసేటోళ్ళో మీరు.
అది కాదు, అదొక్కటి పోగా రెండోది కూడా చెప్తున్నాను మీకు.
<laughs> ఆ!
పివి నరసింహరావుతో తెలుగు సమావేశాలు, మొట్టమొదటి తెలుగు సమావేశాలు నేను ఆ యొక్క మల్టీపర్పస్ అని చెప్పేసి ఆ హనుమకొండలో ఉంది, దాని వెనక స్టేజీలో మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేశాను.
ఆ! Sir sir, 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 sir.
మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసి ఆయనను గౌరవించాను. 18, 15 భాషలలో పండితుడు ఆయన.
Sir.
అంచేత గొప్ప వ్యక్తిని నేను గౌరవించడం నాకు ఎంతో ఆనందం అనిపించింది. అప్పటి నుంచి పివి నరసింహరావు గారు ఉపన్యాసాలు వెంబడి పడేవాడిని. నేను జిల్లా విద్యార్థి నాయకుల ప్రెసిడెంట్గా ఉంటే నన్ను ప్రతి చోట హై స్కూల్కి తీసుకుపోయేవాడు.
Sir. అబ్బా!
అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి అప్పుడు కూడా నన్ను అన్నాడు, నీకు ఎమ్మెల్సీ పోస్ట్ నేను ఇస్తాను రా చేస్తావా అని.
ఆ!
అయినా కూడా రిజెక్ట్ చేశాను, తెలంగాణ నుంచి బయటికి రాలేదు.
ఆ! ఆ!
తర్వాత మూడవది భవనం వెంకట్రామరెడ్డి గారు కూడా నాకు ఈ యొక్క ఎమ్మెల్సీ పోస్ట్ ఇస్తానన్నాడు, అయినా నేను పోలేదు.
ఆ! అంటే అప్పుడు ఆయన ఆంధ్ర.
ఎందుకోసం పోలేదంటే సార్, ఎందుకోసం నాకు అంత స్వార్థం లేదండి. నాకు కావాల్సింది బీద తెలంగాణ, అన్యాయం చేయబడ్డ తెలంగాణ,
Sir, sir, sir. ఆ! నేను అడిగే ప్రశ్న ఏంటంటే, భవనం వెంకట్రామరెడ్డి ఉమ్మడి ఆంధ్రానా?
ఉమ్మడి ఆంధ్ర అతను
అందుకే మీరు తీసుకోలేదు.
అర్థం కాదు, అతని కాదు. మరి తెలంగాణ ఈయనే పివి నరసింహరావు
హ్మ్. ఆయన కూడా ఉమ్మడి ఆంధ్రే గదా!
అన్నాడు ఉమ్మడి ఆంధ్ర అని, కానీ తెలంగాణ వాది, తెలంగాణలో జీవించిన వాడు, తెలంగాణలో పుట్టినవాడు, తెలంగాణ గురించి పోరాటం చేసిన వ్యక్తి.
తెలంగాణ వాదవ్వచ్చు. కానీ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్ర.
కానీ తెలంగాణ సపరేట్ తెలంగాణ కోసం అనలే ఆయన అన్నాడు,
ఆ! Okay. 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 Okay.
Separate Telangana అనలేదు ఆయన.
అదే. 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 అదే.
నేను ఎందుకోసం ఇవన్నీ త్యాగం చేశాను చెప్పండి. ఇప్పుడు కోదండరామ్ గారు ఇస్తానన్నారు, ఆనందిస్తాను, లేకపోతే లేదు, పెద్ద బాధపడాల్సిన అవసరం.
ఆ!
80 ఏళ్ళకు నేను ఎక్కడ పెట్టుకోనది దాని పదవిని.
ఆ! ఆ!
చెప్పండి, ఎక్కడ మెడలో ఎక్కడ వేసుకొని తిరగాను?
సార్, ఒక్క సంవత్సరం చాలు సార్ ప్రజలకు సేవ చేయడానికి.
కానీ <laughs>
మీరు ఆ హోదా వచ్చిన తర్వాత ప్రజల్ని మర్చిపోకుండా ఉండటమే మాకు సంతోషం.
ఇన్ని విన్న తర్వాత నేను మర్చిపోతున్నానే యొక్క ఆలోచన మీకు ఎట్లొచ్చిందో నాకు అర్థం కావడం లేదు.
అది ఆ పదవి లక్షణం అది.
అసలు కాదు, ఏనాడు కాదు.
<laughs>
నేను డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా చేశాను. డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపల్గా 14 ఏళ్ళు చేశాను.
Thank you professor గారు.
ప్రతి university
మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో ఆ హోదా వచ్చినప్పుడు అలానే ఉండాలని మేము దేవుని కోరుకుంటున్నాం. మీరు ప్రజలకి సేవ చేయాల్సిందే. మీరు ఎక్కడా కూడా డిబేట్ అవరని మేము ఆశిస్తున్నాం.
thank you sir, thank you very much.
Thank you, thank you very much, thank you very much.
తప్పకుండా తప్పకుండా మీ దీవెనతో అట్లాగే ఉంటున్నానని ఆలోచిస్తున్నాను.
నేను పొల్లగాను సార్.
Thank
మీ దీవెన నాకు కావాలి.
<laughs> okay Ravi గారు, thank you Ravi గారు.
<laughs> Thank you, thank you sir.